వేదవతి, ప్రేమ ఇద్దరు కూడా అమూల్య కాలేజ్ నుంచి ఎప్పుడు వస్తుందా అని గుమ్మం దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో అమూల్య రానే వస్తుంది. దాంతో వేదవతి కోపంగా ఆగవే అంటుంది. ఏంటమ్మా అలా అంటున్నావు, అయినా కానీ ఇద్దరు గుమ్మం దగ్గరే నుంచున్నారు అని అడుగుతూ ఉంటే ఇక వేదవతి అమూల్యాని కింద నుంచి పైకి ఎగాదిగా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అమూల్య అడిగేసరికి, నువ్వు ఉదయం వేరే కలర్ చున్నీ వేసుకున్నావు కదా అని వేదవతి అడుగుతుంది. లేదమ్మా ఈ చున్నీయే అని అంటూ ఉంటే, లేదు లేదు, నువ్వు ఉదయం కాలేజీకి వెళ్ళేటప్పుడు నేను చూశాను, ఇది కాదు వేరే, నాకు బాగా గుర్తు, నువ్వు భలే ఉన్నావమ్మా, వేరే కలర్ చున్నీతో కాలేజీకి వెళ్తే ఈ కలర్ వచ్చిందా ఇంటికి వచ్చేటప్పటికి, అయినా ఏ కలర్ చున్నీతో వెళ్ళానో నాకు తెలియదా చెప్పు, అయినా ఎప్పుడూ లేనిది నువ్వు ఇంత పర్టికులర్గా ఎందుకు అడుగుతున్నావు, నాకు అర్థం కావట్లేదమ్మా అని అమూల్య అంటూ ఉంటే, ఉదయం నువ్వు ఆ విశ్వగాడి బండెక్కడం నేను చూశానే, ఇదే డ్రెస్సు కాకపోతే చున్నీ వేరు అని వేదవతి అనేసరికి ఇక అమూల్య, నువ్వు భలే ఉన్నావమ్మా, అతనంటేనే నాకు చిరాకు కోపం, మరి నేను అతని బండి ఎందుకు ఎక్కుతాను చెప్పు, అదే నాకు అర్థం కావట్లేదే, అయినా నా కళ్ళతో నేను చూశాను ఇదే డ్రెస్సు, ఆ అమ్మాయి కూడా అచ్చు నీలాగానే ఉంది అని వేదవతి అయోమయంగా అంటూ ఉంటే, అయ్యో పిచ్చమ్మ, ఇలాంటి డ్రెస్ నా ఒక్కదానికే ఉంటుందా చెప్పు, నేను ఆన్లైన్లో తెప్పించుకున్నట్టే వేరే వాళ్ళు కూడా సేమ్ డ్రెస్ తెప్పించుకుని ఉండొచ్చు కదా అని అనేసరికి ఇంతలో వల్లి ఎంట్రీ ఇచ్చి, అయుండొచ్చు, మొన్న నేను కట్టుకున్న చీర లాంటిదే సేమ్ టు సేమ్ చీర ఒక ఆవిడ కట్టుకుంది, నేను చూసి కాసేపు షాక్ అయిపోయానండి బాబు అని వల్లి చెప్తూ ఉంటే, వినేసావా, మేము మాట్లాడుకుంది మొత్తం వినేసావా, నీకు ఇంకా వేరే పనేమి లేదా అని ప్రేమ అంటూ ఉంటే, అయ్యో ఎందుకు ప్రేమ అలా అంటావు, అంటే ఇది చాలా పెద్ద విషయం కదా, పైగా నేను ఇంటికి పెద్ద కోడల్ని, నేను వినకపోతే బాగోదని వినేశాను అని వల్లి అంటూ ఉంటే, సరే వింటే విన్నావు కానీ పక్కకు జరుగు అని అంటుంది ప్రేమ. అమూల్య నిజం చెప్పు, నువ్వు విశ్వగాడి బండి ఎక్కలేదు కదా అని అడిగేసరికి ఇక శ్రీవల్లి అమూల్యకి ఏడ్చే అంటూ సైగ చేస్తుంది. దాంతో అమూల్య ఏడుస్తూ, ఏంటి వదినా మీరు కూడా అలా అనుమానంగా అడుగుతూ ఉంటారు, అసలు నేను అతని బండి ఎక్కుతాను, ఎందుకు ఎక్కుతాను చెప్పండి, కాదని చెప్పిన తర్వాత కూడా ఇంకా అనుమానించి అడుగుతున్నారు ఏంటి, నన్ను బాధపెట్టడానికి కాకపోతే అని అమూల్య ఏడుస్తూ చెప్పేసరికి, అమూల్య ఎందుకలా ఏడుస్తున్నావు, ఊరుకో ఊరుకో, ప్రేమ కాస్తంత చూసుకుని అడగొచ్చు కదా, ఈ మాత్రం దానికే అంటూ అమూల్యాని లోపలికి పంపించేస్తుంది శ్రీవల్లి. చిన్నపిల్ల పాపం, తన్ని పట్టుకుని ఇలా అడుగుతారా అంటూ శ్రీవల్లి కూడా అక్కడి నుంచి జాయిగా జారుకుంటుంది. ఇక లోపలికి వెళ్ళి అమూల్య శ్రీవల్లి మాట్లాడుకుంటూ ఉంటారు. Thanks వదిన, సమయానికి నువ్వు వచ్చి చున్నీ ఇవ్వకపోతే ఈరోజు అమ్మ ముందు దొరికిపోయేదాన్ని అని అమూల్య అంటూ ఉంటుంది. Thank you so much for watching.